Welcome to Vision five T V. K G F సిరీస్తో pan India లెవెల్లో భారీ క్రేజ్ సంపాదించారు కన్నడ హీరో యష్. ఇక ఇటీవల తన కొత్త చిత్రం టాక్సిక్ను ఆయన అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. మలయాళ నటి, డైరెక్టర్ గీతు మోహన్ మోహన్ దాస్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ గురించి తరచుగా ఏదో ఒక న్యూస్ సోషల్ మీడియాలో వస్తూనే ఉంది. తాజాగా మరో క్రేజీ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. తాజాగా ఈ సినిమా షూటింగ్ మొదలైనట్లుగా తెలుస్తుంది. కర్ణాటకలో సినిమాకి సంబంధించింది కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారంట. అయితే టాక్సిక్ సినిమా కూడా కేజీఎఫ్ తరహాలో రెండు భాగాలుగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారంట. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా కాస్టింగ్ గురించి కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఇప్పటికే ఈ సినిమాలో ఆ హీరోయిన్ ఉంది, ఈ బ్యూటీ ఉందంటూ సోషల్ మీడియాలో రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన గాసిప్స్ ప్రకారం ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు సెలెక్ట్ అయ్యారని టాక్. బాలీవుడ్ బ్యూటీలు కరీనా కపూర్, కియారా అద్వానీ సహా శృతి హాసన్ ఈ చిత్రంలో నటిస్తున్నారని అంటున్నారు. కానీ దీనిపై మూవీ టీం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక సినిమాను భారీ బడ్జెట్తో K V N productions, monster mind creations సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కబోతున్న ఈ చిత్రం two thousand twenty five April టెన్త్న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ చిత్రంతో పాటు బాలీవుడ్ డైరెక్టర్ నితేష్ తివారీ తీస్తున్న రామాయణంలో కూడా యష్ నటిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇందులో రావణుని పాత్ర కోసం యష్ను సంప్రదించినట్లుగా సమాచారం. ఇందుకోసం యష్ భారీ రెమ్యునరేషన్ కూడా అడిగినట్టు టాక్.